ఒక సన్యాసి తన జీవితంలో బౌద్ధ సూత్రాలను తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చాడు అయితే ఓ రోజు రాత్రి చీకట్లో నడుస్తుండగా కీచుమన్న శబ్దంతో పాటు కాలి కింద ఏదో నలిగినట్లు అనిపించింది కప్పను కాలితో తొక్కి చంపేశాననుకొని చాలా బాధపడ్డాడు నిద్ర కూడా సరిగా పట్టలేదు పొద్దున్నే ఆ ప్రదేశానికి వెళ్ళి చూస్తే నలిగిపడి ఉన్న వంకాయ కనిపించింది తాను ఏ ప్రాణికి హాని చేయలేదని తెలిసాకే అతడిలో అశాంతి మాయమైంది ఏవేవో భయంకరమైన విషయాలన్నీ ఊహించుకుంటాం దుఃఖపడతాం చెడు జరగకముందే జరిగినట్లుగా ఊహించుకొని భద్రత లేదనుకుంటాం ఏ క్షణంలో ఏమవుతుందో ఎవరికీ తెలియదు జీవితం అంటేనే అనిశ్చితి అంత మాత్రాన దాని గురించే ఆలోచిస్తూ కూర్చుంటే అది ఒత్తిడికి దారితీస్తుంది భౌతిక మానసిక ఆరోగ్యానికి భంగం కలిగిస్తుంది ఏ పని చేయలేం అన్నీ చెడుగా ఊహించుకునే బదులు మంచి విషయాలు తలచుకోవాలి ఏకాగ్రత పెంపొందించుకొని వర్తమానంలో జీవించడం నేర్చుకోవాలి భవిష్యత్తు గురించి ప్రశ్నలు వేధిస్తే ఆందోళన నిరాశ కలుగుతాయి నిస్సహాయత ఎదురవుతుంది చేపట్టిన పని సత్ఫలితాన్ని ఇస్తుందో లేదో తెలియదని అసలు చేయకపోవడం వివేకవంతుల లక్షణం కాదు కష్టమో నష్టమో వెనకటి తరాల వారంతా చేయాలనుకున్నది ధైర్యంగా చేశారు కాబట్టే నాగరికత ఇంత దూరం వచ్చింది మనకి సౌకర్యాలన్నీ సమకూరాయి అనిశ్చితి తాలూకు భయాలను నెట్టి మన కర్తవ్యాన్ని నెరవేర్చాలి పని చేయడం వరకే మన కర్తవ్యం ఫలితం మన చేతిలో లేదని భగవద్గీత చెబుతోంది చాలా వరకు నిత్య జీవితంలో అనిశ్చితిని ఎదుర్కొనడానికే ప్రయత్నిస్తాం భావోద్వేగాలను నియంత్రణలో ఉంచుకుంటాం ప్రవర్తనను అదుపులో పెట్టుకుంటాం అయితే అది అన్ని విషయాల్లోనూ చూపలేరు కొందరు మనసును ఉల్లాసంగా ఉంచుకోవాలి అంతా మంచే జరుగుతుందని కోరుకున్న ఫలితం వస్తుందని ఆశించాలి ఒకవేళ రాకపోతే మళ్ళీ ప్రయత్నించాలి అంతేకాని నిరుత్సాహపడకూడదు సహనాన్ని పెంపొందించుకోవాలి నిత్య జీవితంలో మార్పులు స్వీకరించినట్లు పెద్ద సవాళ్లను కూడా స్వీకరించడం అభిలషణీయం ఆరోగ్యదాయకం సర్వేజన సుఖినోభవంతు